ఓం శ్రీ మాత్రే నమః. నాలుగవ శ్లోకం. చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువిందమణిశ్రేణి ఖనత్కోటీరమండిత. వివరణ: అమ్మవారి కేశాల నుంచి సంపెంగ, అశోక, పున్నాగ పూల సుగంధం వెదజల్లబడుతుంది. ఆవిడ ధరించిన కిరీటం పద్మరాగమణులతో మెరిసిపోతూ ఉంటుంది. ప్రయోజనం: ఈ శ్లోకం చదవడం వల్ల సమాజంలో గౌరవం మరియు కీర్తి లభిస్తాయి. ముఖ్యంగా జుట్టుకు సంబంధించి సమస్యలు ఉన్నవారు ఇది పఠిస్తే మంచిదని నమ్మకం. ఐదవ శ్లోకం. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషక. వివరణ: అమ్మవారి నుదురు అష్టమి నాటి చంద్రునిలా ప్రకాశిస్తుంటుంది. ఆ ముఖచంద్రునిపై ఉన్న కస్తూరి తిలకం ఎంతో అందంగా కనిపిస్తుంది. ప్రయోజనం: ఈ శ్లోకం అందరినీ ఆకట్టుకునే శక్తిని ఇస్తుంది. ముఖంలో తెలియని కళ మరియు తేజస్సు పెరుగుతాయి. ఆరవ శ్లోకం. వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లికా వక్త్రలక్ష్మీ పరీవాహ చలన్మీనాభలోచన. వివరణ: అమ్మవారి ముఖం మన్మధుని మంగళ తోరణంలా వెలిగిపోతుంటుంది. ఆవిడ కళ్ళు నీటిలో ఆడుకునే చేపల్లా ఎంతో చంచలంగా అందంగా ఉంటాయి. ప్రయోజనం: ఈ శ్లోకం పఠించడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. వివాహ ప్రయత్నాల్లో ఉన్నవారికి, దాంపత్య జీవితంలో ప్రశాంతత కోరుకునే వారికి ఇది చాలా మేలు చేస్తుంది. ఏడవ శ్లోకం. నవచంపక పుష్పాభ నాసా దండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ బాసురా. వివరణ: అమ్మవారి ముక్కు కొత్తగా వికసించిన సంపెంగ పువ్వులా ఉంటుంది. ఆ ముక్కు పుడక కాంతి నక్షత్రాల వెలుగును కూడా మించిపోతుంది. ప్రయోజనం: దీనివల్ల రోగ నివారణ జరుగుతుంది. ముఖ్యంగా ప్రాణాయామం చేసేటప్పుడు లేదా శ్వాస సంబంధిత ఇబ్బందులు ఉన్నప్పుడు ఈ శ్లోకం స్మరిస్తే ఉపశమనం లభిస్తుంది. చూశారు కదా, అమ్మవారి దివ్య సౌందర్యాన్ని వర్ణించే ఈ అద్భుతమైన శ్లోకాల వెనుక ఎంతటి నిగూఢార్థం మరియు ప్రయోజనాలు దాగి ఉన్నాయో. ఈ శ్లోకాలను మనసారా స్మరిస్తే ఆ తల్లి కరుణా కటాక్షాలు మనపై తప్పకుండా ఉంటాయి. ఇక వచ్చే ఎపిసోడ్లో ఎపిసోడ్ త్రీ అమ్మవారి చెవుల అందాన్ని, ఆమె చిరునవ్వులోని పరమార్థాన్ని వివరించే శ్లోకాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మనలో ఉన్న భయాలను పోగొట్టి మానసిక ప్రశాంతతని ఇచ్చే ఆ విశేష నామాల గురించి వచ్చే వీడియోలో తప్పకుండా వివరిస్తాను. అంతవరకు సెలవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన నైమిషా డివైన్ వరల్డ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మనమందరం కలిసి ఆ అమ్మవారి కృపకు పాత్రులవుదాం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.